చత్రపతి శివాజీ మహారాజు మూడు వందల తొంభై మూడవ జన్మదినోత్సవాన్ని గుంటూరులో ఘనంగా నిర్వహించారు. ఈ మేరకు శివాజీ పార్కులో జాదవ్ సుబ్రహ్మణ్యం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిందే లక్ష్మీనారాయణ, బజరంగ్ దళ్, విశ్వ హిందూ పరిషత్ ప్రతినిధులు పాల్గొన్నారు. మూడు వందల సంవత్సరాల క్రితం పరిపాలించినటువంటి ఒక చక్రవర్తిని, మూడు వందల దుర్గాలకి అధిపతి అయినటువంటి ఒక మహారాజు యొక్క జన్మదినాన్ని ఇలా వేడుకగా జరుపుకోవడం సంతోషంగా ఉందని తెలియజేశారు. భారతదేశంలోనే కాదు, దాదాపు ఇరవై ఆరు దేశాల్లో మరి శివాజీ జయంతిని చాలా అట్టహాసంగా జరుపుకోవటం అనేటువంటి ఒక గొప్ప విషయమని చెప్పారు. ఎప్పటికీ హైందవ సామ్రాజ్యం అనేటువంటిది ఉన్నంత కాలం హైందవ సామ్రాజ్యాధిపతి చక్రవర్తి శివాజీ అని తెలిపారు.
కత్తిని చూడు, శివాజీ చేతిలో కత్తిని చూడు, రాముడి చేతిలో బాణం చూడు, రాముడి చేతిలో బాణం చూడు, కృష్ణుడి చేతిలో చక్రం చూడు, కృష్ణుడి చేతిలో చక్రం చూడు.
సంస్థాపకుడైనటువంటి చత్రపతి శివాజీ మహారాజు యొక్క మూడు వందల తొంభై మూడవ జయంతిని ఈ రోజున ఇక్కడ ఘనంగా జరుపుకోవటం అనేటువంటిది మనకు అందరిని చూస్తున్నాం. ఈ కార్యక్రమంలో కులమత భేదాలు లేకుండా అందరూ కూడా విశ్వ హిందూ పరిషత్తు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఈ కార్యకర్తలు అందరూ కూడా ఇవాళ చేరి మన జాతి ప్రతిష్టను కాపాడినటువంటి, ప్రపంచంలో ఏ చక్రవర్తికి లేనటువంటి త్రిశత దుర్గాధిపతి అంటే మూడు వందల కోటల్ని జయించి ఎవరి ప్రోద్బలం లేకుండా మరి మొఘలుల బారి నుంచి, మహమ్మదీయుల బారి నుంచి, విజయనగర సామ్రాజ్య పతనం తర్వాత దాదాపు రెండు వందల సంవత్సరాల తర్వాత మళ్ళీ హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించినటువంటి ఏకైక వ్యక్తి చత్రపతి శివాజీ మహారాజ్. మరి ఈ రోజున ఒక భారతదేశంలోనే కాదు, దాదాపు ఇరవై ఆరు దేశాల్లో మరాఠా మండల్స్ పనిచేస్తూ అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటుంది. అంటే శివాజీ జయంతి అనేటువంటిది కేవలం ఒక భారతదేశానికి మాత్రమే పరిమితం కాలేదు. ఆయన విశ్వవిఖ్యాత హిందూ చక్రవర్తి చత్రపతి శివాజీ మహారాజ్. ఆయనే కనుక లేకుండా ఉంటే మక్కా మసీదుగా మారిపోయి ఉండేది, కాశీ కాబాగా మారిపోయి ఉండేది. అసలు హైందవ సంస్కృతికి ఉనికి అనేటువంటిదే లేకుండా పోతుందేమో అన్నటువంటి రోజున పశ్చిమ దిక్కున వేగుచుక్కలాగా శివనేరి దుర్గంలో శివాజీ జన్మించి హిందూ సామ్రాజ్యాన్ని, హిందూ సామ్రాజ్యం యొక్క శక్తిని మరి ప్రపంచం నలుమూలలా వ్యాపింపచేసినటువంటి ఆ చక్రవర్తి యొక్క జయంతిని మేమందరం ఇక్కడ జరుపుకోవటం చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఆర్య క్షత్రియ, ఆర్య మరాఠా, అదేవిధంగా మిగిలినటువంటి అందరం కూడా మహారాణా.